గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం నమస్కారం గురువుగారు గురుగారు ఈ మధ్యకాలంలో ఎక్కువగా సెలబ్రిటీల దగ్గర నుంచి ప్రతి ఒక్కరు సామాన్యులు ప్రతి ఒక్కరూ కూడా కరుంగలి మాలను ఎక్కువగా ధారణ చేస్తూ ఉన్నారు అంటే ఇది ధరించడం వల్ల మనం ఉన్న వృత్తిలోనే చాలా పైకి ఎదుగుతామని చెప్పి సక్సెస్ని తొందరగా చూస్తాము అని చెప్పి రకరకాలుగా మాట్లాడుతున్నారు అసలు వాస్తవం ఏంటి అసలు అంటే తులసి మాల అంటే తులసి చెట్టుకు సంబంధించింది అని ఇలా రకరకాలుగా మనం ఏం చెప్పుకున్నా కూడా వింటూ ఉంటాం ఈ కరుంగలి అనేది ఏ చెట్టు నుంచి వచ్చేది అది కూడా చాలా మందిలో డౌట్ ఉంది అదొక వృక్షం ఉంటుందా ఏంటి అని చెప్పి దాని గురించి కూడా తెలియచేయండి తప్పకుండా ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమ శ్రీ గురుభ్యో నమ జ్ఞాని నామ్న పిచేతాన్సి దేవి భగవతి హిసా బలాయ కృష మోహాయ మహామాయ ప్రయశ్చతి అంటే చాలామంది అపోహ ఏం పడుతున్నారంటే కరంగళి మాల ధరిస్తే మన జీవితం మారిపోతుంది అలాగే కరంగళి మాల ధరిస్తే మనం కోటీశ్వరులం అవుతాము కరంగలి మాల వేసుకోవడం ద్వారా మనం సెలబ్రిటీస్ అవుతాము అని చాలామంది అపోహపడుతున్నారు కరంగళి మాల అనేటటువంటిది మనిషిలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని దూరం చేసేదే కనుక దూరం చేసేదే తప్ప అదేదో అద్భుతాలు చేసేసి మనిషిని కోటీశ్వరుని చేసేటటువంటి విధానాలు ఉండవు ఎక్కడా కూడా కరంగళి మాల అనేటటువంటి కరంగలి వృక్షం నుంచి తయారవుతాయి అవి వృక్షం కరంగలి వృక్షమే ఉంటుంది ఇప్పుడు చాలామంది ఏం చెప్తున్నారంటే తెలియకుండా ఈ జమ్మి వృక్షం చెట్టు నుంచి తయారవుతుంది జమ్మి చెట్టు యొక్క వృక్షము నూట యాభై ఏళ్ళు దాటితే దాని లోపల ఉన్నటువంటి బెరడ్ ఏదైతే లోపల ఉన్నటువంటి భాగం ఏదైతే ఉంటుందో అది నల్లగా మారిపోయి దాని నుంచి కరంగలి మాల తయారవుతుంది అని చెప్తూ ఉంటారు నిజానికి కరంగలి వృక్షమే ఉంటుంది ఒకటి దాని పేరే కరంగలి వృక్షం అందుకే దానికి కరంగలి మాల అనడం జరిగింది ఈ జమ్మి జమ్మి చెట్టు నుంచి తయారైనటువంటి మాల కాదు ఇది కరంగలి వృక్షం అని చెప్పేసి చాలా అరుదైనటువంటి వృక్షం వృక్షజాతులలో మనకు తెలియనటువంటి వృక్షాలు కొన్ని లక్షలు ఉన్నాయండి అవి మన కంటికి కనిపించినటువంటి వృక్షజాతులు ఎన్నో ఉన్నాయి కొన్ని హిమాలయాలలో ఉన్నాయి కొన్ని అడవి ప్రదేశాలలో ఉన్నాయి మనం గుర్తించలేం కొన్ని దేవతా వృక్షాలకు సంబంధించినటువంటివి దేవతలకు సంబంధించిన కొన్ని కొన్ని వృక్షాలు ఉంటాయి ఆ వృక్షాలు ఎలా ఉంటాయంటే మనిషికి పాజిటివ్ ఎనర్జీని ఇస్తూ ఉంటాయి పాజిటివ్ ఎనర్జీ అంటే మనిషిని నెగిటివ్ ఎనర్జీ నుంచి దూరం పెట్టేటటువంటివి మనిషికి ఒక పాజిటివ్ ఆరాన్ని క్రియేట్ చేసేటటువంటి కొన్ని వృక్ష జాతులు ఉంటూ ఉంటాయి అలాగే మనం మనం పుట్టినటువంటి నక్షత్రానికి కూడా ఒక్కొక్క వృక్షం అనేటటువంటిది ఉంటూ ఉంటుంది అలా కదంగలి వృక్షం అనేటటువంటిది యూనివర్సల్ అది ఎవరైనా ధరించుకోవచ్చు అంటే ఎలా ఉంటుంది అంటే కనుక దాదాపుగా ఒక వృక్షము నూట యాభై సంవత్సరాలు పైబడిన తర్వాత దాని యొక్క వృక్షంలో శక్తి సామర్థ్యాలు పెరిగిపోతాయి పెరిగిపోయినప్పుడు ఏమవుతుంది అని అంటే కనుక అది నేలబారిపోతుంది దాని నుంచి తయారైనటువంటిదే ఈ కరంగలి వృక్షము ఈ కరంగలి మాల మొట్టమొదటిగా మనకు వెలుగులోకి వచ్చింది ధనుష్ హీరో ధనుష్ ఉన్నారు కదండి ఆయన ద్వారా బయటపడింది ఆయన ఎప్పుడైతే ఒక ఆడియో ఫంక్షన్లో ఆయన మెడలో ఉన్నటువంటి మాల బయటపడడం జరిగిందో అందరు దాని మీద ఫోకస్ చేయడం ప్రారంభం చేశారు అది ఏంటి ఏ ఏం మాల అని చెప్పి చాలామంది గూగుల్లో సెర్చ్ చేశాను అయితే అది చాలామంది ఆయన ఎప్పుడైతే ధరించడం ప్రారంభించాడో దాని తర్వాత విజయ దళపతి గారు ధరించారు దాని తర్వాత మన ఎవరు నాగార్జున గారు కూడా ధరించడం ఆయన మెడలో కూడా ఇప్పటికి కూడా కరంగళి మాల కనిపిస్తూ ఉంటుంది ఇలా కొంతమంది సెలబ్రిటీస్ విజయ్ దళపతి గారు కూడా ఈ యొక్క కరంగళి మాల వేసుకోవడం పవన్ కళ్యాణ్ గారు మన వారాహి దీక్షలో కూడా అతని చేతిలో కూడా కరంగళి మాల కనిపిస్తూ ఉంటుంది ఇలా చాలామంది సెలబ్రిటీస్ కరంగళి మాలను వాడడం ప్రారంభం చేశారు ఆడవారు కూడా వేసుకోవచ్చు ఆడవాళ్ళు కూడా ఈ ఎందుకంటే ఈ మధ్యకాలం రష్మికి కూడా కరంగళి వాళ్ళ చేతిలో రష్మికి ఒక బ్రాస్లెట్ ఉంటుంది కరంగళి బ్రాస్లెట్ ఒకటి ఉంటుంది అలాగే అనసూయ గారికి కూడా ఉంటుంది చాలామంది టీవీ యాంకర్స్ కూడా చాలామంది ఈ యొక్క కరంగలిమాలను వాడుతున్నారు సెలబ్రిటీస్ దగ్గర నుంచి టీవీ యాంకర్స్ వరకు ప్రతి ఒక్కరూ కూడా ఈ కరంగలిమాలను వాడుతున్నారు అంటే ఏంటి అని అంటే కనుక ఎందుకు ఇంత ప్రాధాన్యత అంటే కనుక ఇప్పుడు ఎవరైతే సెలబ్రిటీస్ ఉన్నారో వాళ్ళకు నెగిటివ్ ఇంపాక్ట్ చాలా ఎక్కువగా ఉంటూ ఉంటుంది వాళ్ళ చుట్టూ ఎప్పుడు కూడా నెగిటివ్ ఆరా ఎక్కువగా ఉంటుంది ఎందుకంటే జనసంచారంలో తిరిగేటటువంటి వారు ఎవరైనా సరే వాళ్ళ చుట్టూ ఎప్పుడు కూడా నెగిటివ్ ఆరా ఉంటుంది ఎందుకు అంటే వాళ్ళ చుట్టూ తిరిగేటటువంటి మనుషులు ఎవరైతే ఉన్నారో పాజిటివ్గా చూస్తుండొచ్చు నెగిటివ్గా చూస్తుండవచ్చు కొంతమంది దురుద్దేశంతో చూస్తుండ ఎన్ని రకాలుగా వాళ్ళ యొక్క దృష్టి ఒక వ్యక్తి మీద ఎలా పడుతుందో చెప్పలేము అవన్నీ కూడా ఎలా ఉంటాయంటే పాజిటివ్ ఎనర్జీ అయితే ఇంకా నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉన్నదనుకోండి ఒక వ్యక్తి పదే పదేసారి చూశారనుకోండి ఆ నెగిటివ్ ఇంపాక్ట్ ఏమవుతుందంటే ఆ మనిషి చుట్టూ ఒక ఆరాలా తిరుగుతూ ఉంటుంది దాని నుంచి రక్షణ పొందడానికి ఆ నెగిటివ్ ఆరా నుంచి తప్పించుకోవడానికి ఈ కరంగలి మాల అనేటటువంటిది ఉపయోగపడుతుంది ఇది దైవికపరమైనటువంటిది కాబట్టి చాలా మట్టుకు ఏమనుకుంటారంటే గురువుగారు నేను ఆన్లైన్లో కరంగలిమాల ఆర్డర్ చేశానండి వేసుకున్నాను నాకు వేసుకున్నా కూడా పెద్ద ప్రయోజనం ఏమి కనిపించడం లేదండి నాకేమీ అంతగా అనిపించట్లేదు అని చెప్పేసి అంటున్నారు కరంగిలీ మాల ధరించేటటువంటి పద్ధతులు చాలా రకంగా శాస్త్రాలు చెప్పారు అంటే శాస్త్రంలో మీన్స్ ఏ దైవిక పరమైనటువంటి వస్తువు ధరించాలన్నా దానికి శాస్త్రీయ దృక్పథం మంత్రశక్తితో యంత్రశక్తితో పూజా విధానంతో ధరిస్తేనే అది నీకు ఒక పూజనీయమైనటువంటి వస్తువు ఒక శక్తివంతమైనటువంటి వస్తువులా నీకు ఉపయోగపడుతుంది ఇప్పుడు ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నానంటే అది కేవలం ఒక వస్తువు లేదా ఒక ఆభరణంలా మాత్రమే నీ మెడలో ఉంటుంది తప్ప అది వేసుకోవడం వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు ఒక దైవిక పరమైనటువంటి వస్తువు మన మెడలో వేసుకుంటున్నాము అంటే దానికి తప్పకుండా దైవిక పరమైనటువంటి ఆరాధన ఉండి తీరాలి అయితేనే అది వేసుకున్నటువంటి వారికి ప్రయోజనం జనం కలుగుతుంది ఎవరి పాటికి వాళ్ళు పూజా మందిరంలో పెట్టి అలా పూజ చేసుకొని వేసుకోవచ్చా లేదంటే పురోహితుల సమక్ష అది పురోహితుల సమక్షంలో గురుముఖతగా తీసుకుంటేనే దానికి శక్తి సామర్థ్యాలు ఇప్పుడు ఎగ్జాంపుల్ గా చెప్తాను ఇప్పుడు మనం కోట్లు పెట్టి గుడి కడతామండి అందులో ఒక విగ్రహ ప్రతిష్ట చేస్తాము ఆ విగ్రహ ప్రతిష్ట చేసే మునుపు దానికి మూడు రోజులు కానీ ఐదు రోజులు కానీ ఎన్నో క్రతువులు చేస్తాం అంటే జలాదివాసం ఒక రోజంతా నీళ్ళలో పడుకోబెడతాం స్వామివారి యొక్క విగ్రహాలను ఎందుకంటే దాంట్లో ఏదైనా దోషం ఉన్నా దాంట్లో ఏదైనా క్రిమి కీటకాలు ఉన్నా జలంలో కొట్టుకుపోతాయి అని చెప్పి అలాగే రెండు ధాన్యాదివాసంలో పెడతాం అంటే ఒక రోజంతా కూడా ధాన్యంలో నిండా పోసి విగ్రహాన్ని కప్పేస్తూ ఉంటాము మూడోది శయ్యాదివాసం ఫలపుష్పాదివాసం చేస్తూ ఉంటాము ఒక రోజంతా మొత్తం పూల తో పళ్ళతో అన్నిటితో నింపేస్తూ ఉంటాము ఎందుకు ఇవన్నీ చేస్తామంటే ఆ విగ్రహంలో ఉన్నటువంటి శక్తిని ఉత్తేజపరచడానికి ఆ శక్తిని జనరేట్ చేయడానికి ఇవన్నీ చేస్తాం అంటే ఒక విగ్రహానికే ఇంత చేస్తాం ఎందుకు చేస్తాము అంటే అది ఉలులతో కొడుతూ ఉంటాము మనము సుత్తులతో కొడుతూ ఉంటాము దాని మీద కాలు పెడుతూ ఉంటాము ఎన్నో రకాలైనటువంటి విధానాలతో ఒక శిల్పం తయారవుతుంది దాంట్లో జీవకళ ఉట్టిపడాలి అంటే ఇన్ని క్రతువులు ఉంటాయి అదే రకంగా ఒక మనిషి ఏదైనా దైవికపరమైనటువంటి వస్తువు మన మెడలో వేసుకోవాలి అంటే దానికి పూజాది క్రతువులు లేకుండా వేసుకోకూడదు అలా ఒకవేళ వేసుకున్నా అది ఎలాంటి ప్రయోజనాన్ని ఇవ్వదు ఎందుకంటే అది కేవలం ఒక వస్తువులాగా ఒక ఆభరణంలాగా నీ మెడలో ఉంటుంది తప్ప దానివల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు అందుకే పాజిటివ్ అయినా సరే నెగిటివ్ అయినా ఏమీ ఉండదు ఒక వస్తువు కొంతమంది అది వేసుకున్న తర్వాత నాకు మంచిగా అనిపించలేదు అంతా ఏదో చెడుగా అనిపించింది అందుకే తీసేసి ఇలా చెప్తూ ఉంటారు కదా మరి అది మామూలు ఇప్పుడు అలా అనిపించింది అనడం అనేటట్టు అది మాల లోపం కాదు ఎందుకంటే నువ్వు మాల వేసుకున్నప్పుడు ఒకలాగా మాల తీసేసినప్పుడు ఒకలాగా ఉండదు నువ్వు పూజనీయంగా వేసుకున్నావు అనుకోండి అదేమవుతుంది నీ చుట్టూ నెగిటివ్ ఆరా లేకుండా నేను ఒక రక్షణ కవచంలో కాపాడుతుంది నువ్వు అది మాలలా వేసుకు మామూలుగా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నాను లేదా ఒక షాప్లో తీసుకున్నాను అన్నామనుకుంటే అది మెడలో ఒక ఆభరణాలు ఒక ఇప్పుడు మామూలుగా గోల్డ్ వేసుకుంటామండి దానికి ఏం పూజలు ఉండే ఒక ఆభరణం మనం అందంగా కనిపించాలని అలా అందంగా కనిపించాలని వేసుకునే కేటగిరీ ఒకటి ఉంటుంది దీని ఇది వేసుకోవడం వల్ల నాకు మంచి జరగాలి అనే ఉద్దేశం ఉన్నటువంటి కేటగిరీ ఒకటి ఉంటుంది కాబట్టి కరంగలి మాల ధరించేటప్పుడు ఎప్పుడైనా కూడా దానికి పూజనీయంగా వేసుకుంటేనే అది మాకు ఒక రకంగా ఉపయోగపడుతుంది అంతే తప్ప మామూలుగా వేసుకున్న తర్వాత మళ్ళీ నియమాలు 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 ఏమైనా పాటించాలి ఈ ఎందుకు పాటించాలి అంటే ఒక దైవిక వస్తువుని మనం మెడలో వేసుకున్నప్పుడు దానికి తప్పకుండా అంటుముట్టు దోషం ఉంటుంది అంటుముట్టు దోషం ఉండకుండా దాన్ని మనం సేఫ్గా జాగ్రత్తగా పెట్టుకోవాలి ఇప్పుడు ఎగ్జాంపుల్గా గా మనమే ఉన్నామండి మనం ఎక్కడైనా చావు దగ్గరికి వెళ్ళాము లేదా ఏదైనా ముట్టుడు ప్రదేశానికో అంటు ఉన్నటువంటి ప్రదేశానికో వెళ్ళాము కొంతమంది బయట తిరిగితే కనీసం గుళ్ళో అడుగు కూడా పెట్టరు ఎందుకు ఎక్కడెక్కడో తిరిగొచ్చాము అని చెప్పేసి అలాగే మనం కూడా ఒక దైవిక పరమైనటువంటి కరంగళి మాల వేసుకున్నప్పుడు దానికి మెయిన్గా పాటించవలసిన నియమాలు చావు దగ్గరికి వెళ్ళదు డెడ్ బాడీస్ దగ్గరికి వెళ్ళకూడదు అలాగే బాలంతల దగ్గరికి వెళ్ళకూడదు పురుడు ఉన్నటువంటి వారి దగ్గరికి మలమూత్ర విసర్జనకు వెళ్ళినప్పుడు అది మెడలో ఉండకూడదు అలాగే మాంసము మధ్యము స్వీకరించినప్పుడు మెడలో ఉండకూడదు శాస్త్రీయ దృక్పథం కానీ ఇవన్నీ చెప్పేసరికి వాళ్ళకి ఏమనిపిస్తుంది అబ్బా ఇవన్నీ నేను పాటించలేనే అని చెప్పి అని ముందు ఆ తీసుకోవడమే మానిస్తారు కాబట్టి దీంట్లో ఎగ్జిబిషన్ ఏంటి అని అంటే కనుక ముఖ్యంగా చావు దగ్గరికి బాలంత దగ్గరికి పోయినప్పుడు తీసేయాలి తీసే దేవుడు మామూలు మాధ్యము మాంసము తినేటప్పుడు తాగేటప్పుడు అది ఏం చేయాలంటే మన ఇంట్లో ఉన్నప్పుడు ఒక డబ్బాలో పెట్టుకొని దేవుడి మందిరంలో పెట్టుకోవాలి మనం ఎప్పుడు అది ధరించుకోవాలి ఎప్పుడు మెడలో ఉంటే బాగానే ఉంటుంది మనం ఇలాంటి ఒక అసాంఘిక కార్యక్రమాలు చేయడం వల్ల దాంట్లో ఉన్నటువంటి శక్తి క్షీణిస్తుంది తప్ప మనిషికి ఏమి ఎఫెక్ట్ ఉండదు ఇప్పుడు పాజిటివ్ ఎనర్జీ కోసం ఒక వస్తువు వేసుకున్నాం అనుకోండి దానికి పదే సార్లు నెగిటివ్ ఆరా తగలడం మొదలైంది అనుకోండి అది ఏమవుతుంది అంటే మనం స్వయంకృత అపరాధం చేస్తున్నప్పుడు దాంట్లో ఉన్నటువంటి శక్తి క్షీణించిపోతుంది కాబట్టి అలాంటివి చేయకూడదని శాస్త్ర నియమం కాబట్టి మీరు కరంగలి మాల వేసుకునేటప్పుడు ఈ నియమాలు పాటించకపోతే మీరు వంద కరంగలి మాలలు వేసుకున్న వేస్తే అవి ఇప్పుడు వీటిలో కూడా డూప్లికేటు ఒరిజినల్ రకరకాలు ఎలా గుర్తించవచ్చు అంటారు మరి ఒకటి ఒరిజినల్ వచ్చిందంటే దానికి కాపీ రైట్స్ వచ్చేస్తూ కాపీ వస్తుంది నెగిటివ్స్ అంటే ఈ డూప్లికేట్స్ వచ్చేస్తూనే ఉంటాయి ఏ వస్తువు అయినా సరే ఒక ఒరిజినల్ వస్తువు తయారు చైనా మాల్ వెంటనే రెడీ అయిపోతూ ఉంటుంది దానికి అంటే కాబట్టి దీనికి ఏంటంటే సర్టిఫైడ్ ఉంటుంది జెమికల్ ల్యాబ్లో టెస్టిఫైడ్ అయినటువంటి సర్టిఫికెట్స్ ఉంటాయి ఆ సర్టిఫైడ్ అయినటువంటి కరంగిలిమాల తీసుకోవడం చాలా మంచిది మీరు ఎంత సర్టిఫైడ్ తీసుకున్నా దాన్ని పూజనీయంగా వేసుకోకపోతే వేస్టే సర్టిఫైడ్ ఏంటి ఏంటి ఇది ఒరిజినల్ కాబట్టి ఇది మనం పూజ చేసుకొని వేసుకోవడం ద్వారా మనకు శుభం లాభం చేకూరుతుంది అలాగే చాలామంది దీన్ని కొంతమంది అలాగే వేసుకుంటారు కొంతమంది వెండిలో అల్లి వేసుకుంటూ ఉంటారు మామూలుగా వేసుకోవడం దానికంటే వెండిలో అల్లి వేసుకుంటే కొంచెం మంచి జరిగేటటువంటి అవకాశం కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి అట్లా వెండిలో వేసుకోవడం ద్వారా మనకు చూడ్డానికి చాలా బాగుంటుంది నెగిటివ్ ఇంపాక్ట్ రాకుండా ఉంటూ ఉంటుంది అది మనకు ఒక రక్షణ కవచంలో ఎప్పటికీ కూడా కాపాడుతుంది కాబట్టి కరంగలిమాల ధరించే ప్రతి ఒక్కరు కూడా వర్జినల్తో పాటు మీరు ఎంత వర్జినల్ కావాలని కోరుకుంటున్నారో అది పూజనీయంగా పూజ చేసిన తర్వాతనే మీ మెడలో ధరించుకునే ప్రయత్నం చేయండి మీరు ఆన్లైన్లో కొనుక్కున్నా సరే దగ్గరలో ఉన్నటువంటి ఆలయంలోకి వెళ్ళి అక్కడ స్వామివారికి పూజ చేసి పూజ చేసి ఈమని చెప్పండి అది దాదాపుగా ఒక కరంగలిమాల పూజ చేసి ఇవ్వాలంటే మూడు రోజులు సమయం పడుతుంది లేదు మీకు అర్జెంట్ ఉంది అనుకుంటే స్వామివారి దగ్గర పెట్టేసి స్వామివారి దండం పెట్టేసుకొని మీరు వెడలో వేసుకునే ప్రయత్నం చేయండి లేదు మీకు అవకాశం ఉంది అంటే దగ్గరలో ఉన్నటువంటి ఆలయంలోకి వెళ్ళి అక్కడ పూజారి గారికి ఇచ్చేసి ఇది మూడు రోజులు స్వామివారి దగ్గర పెట్టిన తర్వాత నేను తీసుకెళ్తానని చెప్పి మూడు రోజుల తర్వాత తీసుకొని వెళ్ళినా కూడా దాని యొక్క ఫలితం రెట్టింపు అవుతుంది మంచి సత్ఫలితాలు పొందవచ్చు అండి గురుగారు మనకు ఈ మాసంలో అంటే ప్రత్యేకించి మే మాసంలో గ్రహాలు మార్పులు ఏదో జరగబోతోంది అని చెప్పి ముఖ్యంగా గురుగ్రహం యొక్క మార్పు వలన కొంత ప్రభావం ఉండబోతోంది అని చెప్పి వినిపిస్తోంది అంటే ఎటువంటి ప్రభావం ఉండబోతోంది దాని నుంచి మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు ఎటువంటి విధానాలు ఆచరించవచ్చో తెలియజేయండి ప్లానిటరీ పొజిషన్లో ఏ ఒక్క గ్రహం మార్పు చెందిన దాని యొక్క ఇంపాక్టు పన్నెండు రాసుల మీద తప్పకుండా ప్రభావం చూపిస్తుంది అంటే ఇక్కడ ఈ నెలలో మే నెలలో మే పద్నాలుగవ తారీఖు రోజున నాలుగు గ్రహాలు మార్పు చెందుతున్నాయి మొట్టమొదటిగా రవి గ్రహం సూర్యుడు మారు మారుతున్నాడు అలాగే గురువు మారుతున్నాడు రాహు కేతు ఈ నాలుగు గ్రహాలు మార్పు చెందుతున్నాయి ఒకే రోజున నాలుగు గ్రహాల మార్పు అనేటటువంటిది ద్వాదశ రాసుల మీద ప్రభావం చూపిస్తూ ఉంటాయి కనుక దీని యొక్క ఇంపాక్ట్ ఎలా ఉండబోతుంది అని అంటే కనుక మనుషుల మీద ప్రభావం ఎక్కువగా చూపిస్తూ ఉంటుంది అంటే ఒక్కొక్క ప్లానిటరీ పొజిషన్ ఒక్కొక్క గ్రహము ఒక్కొక్క రకమైనటువంటి విధానాన్ని పాటిస్తుంది ఇప్పుడు గురువు ఉన్నాడు గురువు దేని కారకుడు అంటే జాతకంలో గనక ఫైనాన్షియల్ కారకుడికి గురువు అవుతూ ఉంటారు అలాగే మా సూర్యుడు ఉన్నాడు సూర్యుడు దేని కారకుడు ఆరోగ్య కారకుడు అవుతూ ఉంటాడు అందుకే ఆరోగ్యం భాస్కరాదిత్యని అంటూ ఉంటారు అలాగే రాహుగ్రహము కేతుగ్రహం ఇవి రెండు కూడా ఏంటి అని అంటే కనుక ఛాయాగ్రహాలు అవి ఏ గ్రహంతో కలిసి ఉంటే ఏ స్థానంలో ఉంటే వాటి యొక్క ప్రభావం చూపిస్తూ ఉంటాయి అంటే నేను ఎవరితో కలిసి ఉంటే వాళ్ళతో ఎలాగైతే ఇంపాక్ట్ అవుతానో ఆ గ్రహాలు కూడా ఆ స్థానంలో ఉన్నటువంటి గ్రహాలకు ఇంపాక్ట్ అవుతూ ఉంటాయి అంటే వాళ్ళు ఏ రకంగా ప్రవర్తన ఇస్తా ప్రవర్తిస్తారో ఏ రకంగా ఉంటారో వాటి యొక్క ప్రభావమే ఉంటూ ఉంటాయి ఈ నాలుగు గ్రహాల యొక్క ప్రభావం నాలుగు గ్రహాలు ఒకే రోజున మార్పు చెందడం వల్ల మనిషి యొక్క జాతకంలో కావచ్చు మనిషి యొక్క గోచారంలో కావచ్చు గోచారం అంటే మనం రోజువారీగా చేసేటటువంటి పని వృత్తిలో పనులలో కావచ్చు వృత్తిలో కావచ్చు వ్యాపారంలో కావచ్చు ప్రతి ఒక్క దాంట్లో ఆ గ్రహాల యొక్క ఇంపాక్ట్ ఉంటూ ఉంటుంది నిజానికి ఈ మిగతా మూడు గ్రహాలు కనుక పక్కన పెడితే మెయిన్గా మనకు సంవత్సర కాలం పాటు మన మీద ఆధిపత్యం వహించేటటువంటి గ్రహం గురుగ్రహం నిజంగా గురుగ్రహం కనుక మన జాతకంలో బలంగా ఉన్న బలంగా ఉంటే గనక నిజంగా గురువు యొక్క అనుకూలత మన యొక్క మన యొక్క జాతకం మీద ప్రభావం ఉంటే గనక దాని యొక్క ఇంపాక్ట్ కాలం మొత్తం మనకు ఉపయోగపడుతుంది బికాజ్ ఏంటంటే గురుగ్రహం బాగుంటే మనం ఫైనాన్షియల్గా స్ట్రాంగ్గా ఉండవచ్చు ఇల్లు కట్టుకోవచ్చు వివాహం జరిపించవచ్చు అదే వృత్తి వ్యాపారాలలో మంచి లాభాలు సంపాదించవచ్చు విశేషంగా పుత్రులతో సౌఖ్యం పొందవచ్చు ఈ రకమైనటువంటి విధానాలు గురువు ద్వారా మనకు కలుగుతూ ఉంటాయి అంటే గురువు యొక్క అనుగ్రహం వల్ల మనకు జీవితంలో ఇల్లు లేనటువంటి వారు చాలామంది ఇల్లు కట్టుకోవాలని కళలు కంటూ ఉంటారు అలాంటి వారికి ఇల్లు కట్టుకోవాలనేటటువంటి ఆశ నెరవేరేటటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది అదే రకంగా వివాహం కావట్లేదండి వివాహం కోసం అనేక రకాలుగా ప్రయత్నం చేస్తున్నాను వివాహ ప్రయత్నం ఎన్ని చేసినా మనకు అనుకూలించట్లేదు అని అనుకున్నటువంటి వారికి గురుబలం అనుకూలించింది అనుకోండి తొందరగా వివాహం అయిపోతుంది ఎన్ని ఆటంకాలున్నా ఎన్ని ఇబ్బందులున్నా అది వివాహం జరిగిపోతూ ఉంటూ ఉంటాయి ఈ రకంగా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ చాలామంది అప్పుల బాధతో ఇబ్బందులు పడుతూ ఉంటారు లేదా వృత్తి వ్యాపారాదులలో వ్యాపారం సరిగ్గా నెరవకపోవచ్చు అలాంటి వారికి కూడా గురు అనుగ్రహం ఉంటే గనక వృత్తి వ్యాపారాదులలో మంచి లాభాలు చేకూరుతాయి అంటే మంచి లాభాలను సంపాదించవచ్చు గ్రోత్ పెరుగుతూ ఉంటుంది అలాగే అప్పుల బాధలు తొలగిపోయేట ఇప్పుడు మన వృత్తి వ్యాపారం మంచిగా నచ్చింది అనుకోండి ఆటోమేటిక్గా అప్పులు తరిగిపోతూ ఉంటాయి ఆ రకంగా గురువు మార్పు చెందడం వల్ల ఇన్ని రకాలైనటువంటి బెనిఫిట్స్ మనకు ఉంటూ ఉంటాయి అందుకే మే పద్నాలుగవ తారీఖు వృషభ రాశిలో నుంచి మిథునంలోకి అడుగు పెడుతూ ఉంటాడు గురువు మిథునంలోకి అడుగు పెట్టిన తర్వాత నాలుగు రాసుల వారికి జీవితంలో చాలా అద్భుతాలు జరుగుతాయి ఒకటి ధనస్సు మకర కుంభం మీనం ఈ రాసుల వారికి మహర్జాతకం పట్టబోతుంది అంటే వీళ్ళకు చాలామంది ఏమనుకుంటారు ఏళ్ళ శని ప్రభావం ఉంది దీని యొక్క ఇంపాక్ట్ ఉండొచ్చు ఉండకపోవచ్చు అనుకుంటారు కానీ గురువు యొక్క అనుకూ అనుకూలత ఉంది అని అనుకోండి శని ప్రభావం కూడా తగ్గుముఖం పట్టేటటువంటి అవకాశం ఉంటుంది శని అంతగా పీడించడం కానీ బాధించడం కానీ ఉండదు అంటే శని ఎలినాటి శని ఇది నడుస్తున్న వాళ్ళు గురువు కోసం గురువు పెరగడం కోసం ఏదైనా చేస్తే దాని ప్రభావం తక్కువగా ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది ఎందుకంటే ప్లానెటరీ పొజిషన్లో గురువు యొక్క బలం మనకు చాలా అద్భుతంగా ఉందనుకోండి మిగతా ఏ గ్రహాల యొక్క బలహీనత మనకున్న దాని యొక్క ఇంపాక్ట్ మనకు ఉండదు బికాజ్ ఏంటంటే గురువు యొక్క అనుకూలత అంత పవర్ఫుల్గా ఉంటుంది అందుకే గురుముఖతగా ఏది చేసినా కూడా అది మనకి జీవితంలో వందింతల ఫలితాన్ని అందజేస్తుంది అందుకే ఈ యొక్క గురువు యొక్క మార్పు వల్ల ఈ నాలుగు రాసుల వారికి ఆర్థిక పరంగా కలిసి వస్తుంది అలాగే ఫైనాన్షియల్ పరంగా కలిసి వస్తుంది ఈ వృత్తి వ్యాపారాదులలో కలిసి వస్తుంది కొన్ని రకాలుగా ఫైనాన్షియల్ స్టేటస్ పెరిగేటటువంటి అవకాశాలు ఈ నాలుగు రాసుల వారికి ఏర్పడబోతాయి కనుక ఈ యొక్క మే పద్నాలుగు తర్వాత వీళ్ళ యొక్క జాతకం తిరగబోతుంది అద్భుతమైనటువంటి అవకాశాలు వస్తాయి వీలైన అది ఎంతవరకు అని అంటే ఈ గురుగ్రహము వృ వృషం నుంచి మిథునంలోకి పని పనిచేస్తుంది దాని తర్వాత మళ్ళీ మార్పు చెందుతాయి ఈ దాదాపు వన్ ఇయర్ పాటు ఉంటుంది వన్ ఇయర్ పాటు ఉంటుంది కాకపోతే ఏంటంటే దీని సూర్యుడు కూడా మార్పు చెందుతున్నాడు కాబట్టి ఈయన మేషం నుంచి మళ్ళీ వృషభంలోకి అడుగు పెడుతున్నాడు మేషం నుంచి వృషభంలోకి ఎప్పుడో మే పద్నాలుగు నుంచి జూన్ పదిహేను వరకు వృషభం నుంచి మిథునంలోకి అడుగు పెడతాడు మేష నుంచి వృషభంలోకి అడుగు పెడతారు వృషభంలోకి సూర్యుడు రావడం చేత ఈ నాలుగు గ్రహాలు మళ్ళీ సూర్యుడు మార్పు చెందాడు అనుకోండి అప్పుడు ఏమవుతుంది మిథునంలో సూర్యుడు వస్తా అప్పుడు గురుబలం తగ్గిపోతుంది ఎందుకంటే సూర్యుడు ఏ గ్రహంతో కలిసి ఉంటే దాని యొక్క ఇంపాక్ట్ తగ్గేటటువంటి అవకాశం ఉంటుంది ఆ అవకాశం తగ్గినప్పుడు ఈ మంత్ మాత్రం ఈ ఒక్క నెల ఈ మే నెల మాత్రం ఈ నాలుగు రాసుల వారికి అద్భుతంగా ఉంది అని చెప్పుకోవచ్చు దాని తర్వాత ఫలితాలు తగ్గేటటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి బిజినెస్ పెట్టాలన్నా లేదు అనంటే కొత్త వ్యాపారం ఏదైనా చెయ్యాలనుకున్నా లేదు పెట్టుబడులు పెట్టాలనుకున్నా వృత్తి వ్యాపారాదులు డెవలప్మెంట్ చేసుకోవాలన్నా ఈ మే నెల ఈ నాలుగు రాసుల వారికి కలిసి వస్తుంది అందులో కుంభరాశి వారికి అద్భుతంగా కలిసి వస్తుంది ఎందుకంటే రాహు కూడా తిరోగమనం చేస్తుంది తిరోగమనం అనంటే అంటే మీనం నుంచి కుంభంలోకి అడుగు పెడుతున్నాడు దాని యొక్క ప్రభావం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది కుంభరాశి వారికి ఈ సంవత్సరము పట్టిందల్లా బంగారం అవుతుంది వ్యాపారాల్లో ఉన్న బిజినెస్ అంటే మామూలుగా రన్నింగ్ మనం గతంలో నుంచి కొన్ని సంవత్సరాల నుంచి చేస్తున్న వ్యాపారాలు డెవలప్మెంట్ అవుతాయి కొత్త వ్యాపారం ఏదైనా పెట్టాలి అనుకుంటే ఈ మే పద్నాలుగు తర్వాత వీళ్ళు ఏ వ్యాపారమైనా ప్రారంభం చేయవచ్చు ఏ పెట్టుబడులనైనా పెట్టవచ్చు అన్నింట్లో కూడా విజయం సాధించేటటువంటి అవకాశము ఈ నాలుగు రాసుల వారికి కనిపిస్తుంది కాబట్టి ఈ గురుగ్రహ ప్రభావం ఈ రాసుల మీద ఈ రకంగా ఉంటుంది కనుక వీలైనటువంటి వాళ్ళు ఇంకా మంచి ఫలితాలు మెరుగైనటువంటి ఫలితాలు పొందాలి అని అనుకుంటే గనక ఓం దేవానాంచ ఋషీనాంచ గురువు సన్నిభం వందనీయంత్రి లోకేశం తమ్ నమామిం బృహస్పతిం అనేటటువంటి మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు పఠనం చేసుకుంటే ఇది చేయడం వల్ల గురుబలం పెరుగుతుంది గురుబలం పెరుగుతుంది ఇది ఆల్రెడీ బాగున్నటువంటి వాళ్ళు చేసుకోవచ్చు మరింత గ్రోత్ ఉంటుంది బాగా లేనటువంటి మిగతా రాసుల వారికి ఎనిమిది రా ఇప్పుడు నాలుగు రాసుల వారికి బాగుంది మిగతా ఎనిమిది రాసుల వారికి అనుకూలంగా లేదు కాబట్టి కనీసం ఈ మంత్రాన్ని మీరు పఠనం చేసుకోవడం వల్ల ఏమవుతుంది గురుబలం కొద్దిగా పెరిగేటటువంటి అవకాశం ఉంటుంది మంత్ర ప్రభావం వల్ల మన దాంట్లో కూడా పాజిటివ్ ఎనర్జీ పెరిగి మనకు కొంచెం అనుకూలమైనటువంటి ప్రభావం అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడి కొంతవరకు మనకు ఉపశమనం కలిగేటటువంటి అవకాశం ఈ గురువు మార్పు వల్ల కలుగుతుంది కాబట్టి ఈ రకమైనటువంటి పద్ధతి చేసుకోండి అలాగే వీలైతే గురుచరిత్ర పారాయణం చేసుకోవాలి అలాగే వీలైతే గురుబలం బాగా లేనటువంటి వాళ్ళు లేదు అంటే ఎగ్జాంపుల్గా నాకు చెప్తా వివాహం కానటువంటి వారు సంతానం లేనటువంటి వారు బిజినెస్లో గ్రోత్ లేనటువంటి వారు అలాగే ఫైనాన్షియల్స్లో ఇబ్బందులు ఉన్నటువంటి వారు ఈ నెల అంటే ఈ మే నెల పౌర్ణమి రోజున గానగాపూర్ క్షేత్రానికి వెళ్ళేసారండి గానగాపూర్ క్షేత్రానికి వెళ్ళి అక్కడ గురుచరిత్ర పారాయణం చేసేవారికి కాస్త ఏదైనా మీకు తోచిన దక్షిణ తాంబూలాలు ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదాన్ని తీసుకొని దాని ద్వారా కూడా గురుబలం రెట్టింపు అయిపోయి వాళ్ళకు కొంతవరకు ఉపశమనం కలిగేటటువంటి అవకాశం ఉంటుంది వీలైతే అక్కడ గానగాపూర్ క్షేత్రంలో కుక్కలు సంచరిస్తూ ఉంటాయి వీలైతే ఆ కుక్కలకు రొట్టెలు పెట్టండి రొట్టెలు పెట్టడం వల్ల కూడా కొంతవరకు ఉపశమనం కలుగుతుంది అంటే సాక్షాత్తు అక్కడ సంచరించేటటువంటి శునకాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా దత్తాత్రేయుడు స్వరూపంగా కొలుస్తారట అందుకే అక్కడ ఉన్నటువంటి జీవజంతువులకు మనం ఏదైనా ఆహారం పెడితే గనక దాని యొక్క పుణ్యం కూడా విపరీతంగా మన ఖాతాలో జమగిపోయి మన గురుబలం పెరిగేటటువంటి అవకాశాలు కూడా ఉంటాయి ఈ రకమైనటువంటి పద్ధతిని ఎవరైతే ఆచరిస్తారో తప్పకుండా వాళ్ళ యొక్క భవిష్యత్తు ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంటుందండి గురుగారు ఇప్పుడు ఆ నాలుగు రాశుల వాళ్ళకి బాగుంటుంది అన్నారు కదా అంటే ఆ రాశి ఉన్న ప్రతి ఒక్కరికి బాగుంటుందా మళ్ళీ అందులో కూడా ఈ నక్షత్రము ఈ రాశి కలిగిన వాళ్ళకు లేకపోతే అలా ఏమైనా ఉంటుంది అలా ఏమున్నది ఏవైతే ఎవరైతే ఏ నక్షత్రమైనా సరే ఈ రాసుల వారికి బాగు గోచార ఫలితాలు నక్షత్రాలు రావు ఓన్లీ రాసుల ప్రభావాలే వస్తాయి కనుక ఈ యొక్క గురువు మార్పు వల్ల ముఖ్యంగా ధనస్సు మకర కుంభ మీనరాశి వారికి చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి ఎందుకంటే ఈ యొక్క పద్నాలుగవ తారీఖు రోజున నాలుగు గ్రహాలు మారుతున్నాయి గురువు యొక్క అనుగ్రహం వల్ల ఈ నాలుగు రాసుల వారికి అలాగే రాహుకేతుల మార్పు వల్ల మళ్ళీ ఈ నాలుగు రాసుల వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి కనుక ఈ నాలుగు రాసుల వారు ఎవరైతే జన్మజాతక ప్రకారం కావచ్చు వ్యవహార నామం ప్రకారం కావచ్చు ఎందుకంటే కొంతమందికి జాతకాలు ఉండవు సపోజ్ కొంతమంది పేర్ల మీదకి చూయించుకుంటారు ఆ పేర్ల మీదకి ఉన్నటువంటి జాతకులకు కూడా ఇది వర్తిస్తుంది కాబట్టి సెకండరీ ఆప్షన్ కాబట్టి ఈ రకమైనటువంటి జాతకులకు ఈ రకమైన పరిహారం చేసుకుంటే కొంతవరకు ఉపశమనం కలిగేటటువంటి అవకాశం ఉంటుందండి ధన్యవాదాలండి ఉన్నారు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి